CM voice me nandam.
రద్దు చేయాలి ఈ చలానాను. రద్దు చేయాలి ఈ చలానాను. ప్రైవేటీకరణను ఆపాలి, ప్రైవేటీకరణను.
ప్రజలను ప్రాణాలతో బతకనివ్వమని చెప్పడమే. ఎందుకనంటే ఈరోజు దేశంలోనే 142 కోట్ల జనాభా ఉంది. 142 కోట్ల జనాభాకు కావలసిన వస్తువులు, రవాణా, రైతులు పండించే ధాన్యాలు అవన్నీ కూడా రైల్వే తర్వాత రెండవ స్థానంలో ఉన్నటువంటిది ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ రంగం. ఈ ట్రాన్స్పోర్ట్ రంగం నడపడానికి అనేకమైన ఆంక్షలు, షరతులు, అనేక రెగ్యులేషన్స్ బ్రిటిష్ హయాం నుండి కూడా వస్తూనే ఉంది. ఈరోజు ఈ రవాణా రంగంలో 1 కోటి 30 లక్షల మంది డ్రైవర్లు జీవిస్తున్నారు. ఇదేం గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలు కాదు ఇవి. ఎట్లా ఈ గవర్నమెంట్‌కు ఉద్యోగాలు ఇచ్చేటువంటి అర్హత లేదు, అవకాశం లేదు, వాళ్ళకి బుద్ధి లేదు, చిత్తశుద్ధి లేదు. డ్రైవర్ తనంతట తాను డ్రైవింగ్ నేర్చుకొని అనేక సార్లు RTO ఆఫీసుల దగ్గరికి తిరిగి అనేక టెస్టుల్లో పాల్గొని ఉత్తీర్ణులైన తర్వాత సర్టిఫికెట్ ఇస్తారు తప్ప RTO ఆఫీసుల్లో ఎడమ చేతిలో డబ్బులు వేసుకుని కుడి చేతిలో సర్టిఫికెట్లు ఇవ్వరు. ఇక్కడ చూస్తుంటాం, ఒక్కొక్కరు ఆ లైసెన్సుల కోసం ఒకటికి ఐదు సార్లు వచ్చి నేను రెండు సార్లు ఫెయిల్ అయినా, మూడు సార్లు ఫెయిల్ అయినా అని చెప్పి పాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకని ఈ పద్ధతి పెట్టారు? ఆ కాలం నుంచి కూడా ఒక డ్రైవర్ అంటే బస్సు అయితే ఒక 50 మంది ప్రాణాలు ఉంటుంది, లారీ అయితే ఒక బజార్ మీద పోతే వందల ప్రాణాలు పోతాయి. ఏ చిన్న కారు యాక్సిడెంట్ జరిగినా, ఏ స్కూటర్ యాక్సిడెంట్ జరిగినా మనుషులు చచ్చిపోతారు. ఆ విధంగా జరగకుండా, ఆ విధంగా ప్రజల ప్రాణాలకు భద్రత ఉండే దానికోసమే ఈ RTO office ఉండేది, ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉండేది. ప్రజలకు ప్రాణాలు కాపాడే డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్. అయితే ఈరోజు 1 కోటి 30 లక్షల మంది డ్రైవర్లు తమ సొంతంగా ఉద్యోగాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళు బతుకుతా ఉంటే వాళ్ళ బతకనీయకుండా అనేక అవాంతరాలు. మీకు తెలుసు, గతంలో ఈ బీజేపీ ప్రభుత్వం రోడ్ ట్రాన్స్పోర్ట్ అమెండ్మెంట్ యాక్ట్ అని చెప్పేసి మొత్తమే ప్రైవేట్ చేయాలని చూసింది. అప్పుడు అదే విధంగా ఈ ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నటువంటి అధికారులు, సిబ్బంది, ముఖ్యంగా ఆర్టీసీ, మన CITU అనుబంధ సంస్థ SWF కార్మికులందరూ కలిసి కూడా SV ఇన్స్టిట్యూట్లో ఆల్ ఇండియా సదస్సును జరిపినాం. ఆ జరిపిన తర్వాత ఒక అడుగు వెనక్కిపోవడం జరిగింది. మళ్ళీ అంచెల వారీగా కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం ఆర్డర్లు పాస్ చేస్తుంది. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఈ పాలకులు దాన్ని అమలు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. మీరు చూశారు ఎన్నికల్లో, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పిన మాటలు ఏంటంటే, మీరు ఒకసారి కలుసుంటే వీడియోలు వేసి చూసుకోండి. ఈ ట్రాన్స్పోర్ట్ రంగం కుదేలైపోతా ఉంది. ఈ పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కార్మికులంతా కూడా పునారిలేప చేస్తా ఉంది. ప్రత్యేకించి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ రంగంలో విపరీతమైనటువంటి ఫైన్లు వేసేటటువంటి జీవో నెంబర్ 21 గత ప్రభుత్వం ఇష్యూ చేసింది. అదేవిధంగా మేము కానీ అధికారానికి వస్తే, ఇది నేను చెప్పే మాటలు కాదు, వీడియో ఒకసారి చూడండి. మేము కానీ అధికారానికి వస్తే డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాము. అంటే డ్రైవర్లకు సంక్షేమ బోర్డు అంటే ఒక ప్రమాదం జరిగినా, ఒక గాయపడినా వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళ భవిష్యత్తుకు పనికొచ్చే విధంగా డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రతి సభలో వాళ్ళు ప్రమాణం చేశారు. ఏమైంది ఆ ప్రమాణం? అదేవిధంగా జీవో నెంబర్ 21 రద్దు చేస్తామన్నారు. ఏమైంది ఆ ప్రమాణం? ఎవరైనా కానీ వెహికల్ కొంటే 4 లక్షల రూపాయలు మేము సబ్సిడీకి మీకు సహాయం చేస్తామని చెప్పినారు ఈ పెద్ద మనుషులు. ఏమైంది ఆ ప్రమాణం? అవన్నీ పోగా మొన్ననే చూశారు, 2023లో ఏం చట్టం తెచ్చినారు? భారత న్యాయ సంహిత అనే ఒక చట్టాన్ని తెచ్చి 106 బ్రాకెట్ 1 మళ్ళా అండ్ బ్రాకెట్ 2 అని చెప్పేసి ఎవరన్నా కానీ డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే 10 ఏళ్లు జైలు శిక్ష, 10 లక్షలు జరిమానా. అంటే ఈ ఆటో డ్రైవర్లు లేదా లారీ డ్రైవర్లు, ఈ బస్సులు తోలుకునే వాళ్ళు లక్షలు కోట్లు ఉంటాయి వాళ్ళకే. కర్మకాలి ఉన్న యాక్సిడెంట్ అంటే ఉన్న కావాలని చేస్తాడా? ఏ ఉదయం లేస్తాడు దేవుని మొక్కుకొని, అయ్యా నేను ఈరోజు డ్యూటీ పోతున్నాను, ఒక 50 మంది చంపేవాలే, 20 మంది చంపేవాలి, ఇప్పుడు మొక్కుకొని వస్తాం మనం. అనుకోకుండా ఇది యాక్సిడెంట్. ఆ యాక్సిడెంట్ జరిగితే ఈ బిఎన్ఎస్ చట్టం కింద 10 ఏళ్ళు జైలు అంట, 10 ఏళ్ళు 10 లక్షలు ఫైన్ అంట. 10 ఏళ్ళు ఒక ఆటో డ్రైవరు లేదా ఒక లారీ డ్రైవరు లేదా ఒక ట్రక్ డ్రైవరు జైల్లో కూర్చుంటే వాళ్ళ భార్య బిడ్డలు ఏం కావాలి, వాళ్ళ కుటుంబం ఏమైపోవాలి? ఈ కనీసం ఆలోచించే జ్ఞానం కూడా లేకుండా ఆ మోడీ చట్టాలు చేస్తా ఉంటే ఈ బుద్ధి లేని ప్రభుత్వం ఇక్కడ అమలు చేస్తానట్ట ఉంది. కాబట్టి దీన్ని మనం సహించే పరిస్థితి లేదు. ఈరోజు ఇది కేవలం డ్రైవర్లకు ఎట్లనా ఎక్కడ పోయి బతకగల, మనకేం ప్రాణాలు పోయేదేలే, కానీ ప్రజల ప్రాణాలకు భద్రత ఉండదు, ప్రజలకు ప్రయాణానికి భద్రత ఉండదు. ఈ రోజు యాక్సిడెంట్లు ఎక్కువ అవుతా ఉంది. డ్రైవర్లంతా కూడా నిర్లక్ష్యం కూడా చెప్పేసి కూడా ఒక పెద్ద మనిషి అయిన కేంద్రంలో నితీష్ గడ్కరీ అని ఒక ఆయన ఉన్నాడు, పెద్ద మనిషి డ్రైవర్, ఆయన చెప్తాడు ఈ రోజు ఈ యాక్సిడెంట్లు అయ్యేదానికి కారణం ఎవరు? సక్రంగా రోడ్లు ఉందా, రోడ్డు సిస్టమ్ ఉందా, లేదా 4 లైన్ సిస్టమ్ ఉందా? వాల్వా బస్సు ఈ రోడ్డే, పనికి మళ్ళీ డుక్కు బస్సు ఈ రోడ్డే, జీ బోర్డు ఈ రోడ్డే. మరి అందరూ ఒకే రోడ్లో పోతే ఏమవుతుంది? వీళ్ళకి ఏమైనా జ్ఞానం ఉంటే విదేశాలకు పోయేసి లేదు, చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. అక్కడంతా ఎట్లున్నాయి? అక్కడ ఎందుకు యాక్సిడెంట్ జరగడం లేదు? మనకన్నా ఎక్కువ రవాణా అక్కడ నిమిషాల మీద పోతుంటాయి వెహికల్స్. అక్కడ జరగడంలే, ఇక్కడ ఎందుకు జరుగుతా ఉంది? అక్కడ ఎట్లుంది అంటే హెవీ స్పీడ్ పోయేదానికి ఒక లైన్ ఉంటుంది, మీడియం స్పీడ్ పోయేదానికి ఒక లైన్ ఉంటుంది, గూడ్స్ వెహికల్ లారీలు పోయేదానికి ఒక లైన్ ఉంటుంది, లైట్ వెహికల్స్ పోయేదానికి ఒక లైన్ ఉంటుంది, నడిచిపోయేదానికి ఒక లైన్, 6-7 లైన్లు ఉంటాయి. అందుకని అక్కడ యాక్సిడెంట్ జరగడంలే. ఇక్కడ సక్రమంగా ఎక్కడ రోడ్లు ఉన్నాయా? సరైన సిగ్నల్స్ ఉన్నాయా? అసలు చేరిన వాళ్ళు గమ్యం చేరేంత వరకు చేరతామని నమ్మకం ఉందా? పనికి మాల రోడ్లు. ఈ రోజేమి ట్రాన్స్పోర్ట్ నుంచి తక్కువ ఆదాయం కాదు. ప్రతి లీటర్ డీజిల్ పైన 23 రూపాయలు కేంద్రం పన్నేస్తా ఉంది, 23 రూపాయలు రాష్ట్రం పన్నేస్తా ఉంది, 4 రూపాయలు కమిషనర్ వాడు డీలర్ కమిషన్ తీసుకుంటున్నాడు, జిఎస్టి. అదేవిధంగా ప్రైవేట్ పార్ట్స్ కనుకుంటే మనం జిఎస్టి, మనకు అదే విధంగా అంటే ఈ ఎల్ఐసిలని, థర్డ్ పార్టీ అని, ఈ రకరకాల పార్టీల ఈ రోజు లక్షల వేల కోట్ల రూపాయలు మన ట్రాన్స్పోర్ట్ రంగం వల్ల ఈ ప్రభుత్వానికి వస్తుంటాయి. ట్రాన్స్పోర్ట్ వల్ల నష్టం ఏముంది? ట్రాన్స్పోర్ట్ వల్ల నష్టం ఏంది? వెహికల్ కొన్నా ట్యాక్సే, వెహికల్ అమ్మినా ట్యాక్సే. ఆ డీజిల్ పైన కానీ పెట్రోల్ పైన కానీ అనేక రకాల ప్రిమిసెస్, పన్నులు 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 అని చెప్పేసి వేల లక్షల కోట్లు ఈ ప్రభుత్వాలు దోసుకుంటా, కేంద్ర ప్రభుత్వం వాటా కేంద్ర ప్రభుత్వం దోసుకుంటా ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం వాటా రాష్ట్ర ప్రభుత్వం దోసుకుంటా ఉంటే, అంతతో వదిలిపెట్టకుండా మన ప్రాణాలు కూడా భద్రత లేని విధంగా జైలు పంపిస్తూ ఉంటున్నారు. ప్రజల ప్రాణాలను లెక్క చేయాలి. మనం లెక్క చేయబోయినా ప్రజల నువ్వు లెక్క చేసుకోవాలి. ఈరోజు బస్సుల్లో, లారీలలో, ఆటోలో తిరిగేది ప్రజలు కదా. మనమేం తోలేది మన బతుకు, మన బతుకు వదిలేస్తాం. మళ్ళీ వాళ్ళకి భద్రత ఏంది? ఆర్టీఓ, బ్రేక్ ఇన్స్పెక్టరు, రకరకాల సంబంధ అధికారులు, రకరకాల వాళ్ళకు ఒక పరీక్ష పెట్టి రకరకాల టెస్టులు చేసి వాళ్ళు ఇచ్చినటువంటి లైసెన్సులతో అథారిటేటివ్గా తోలుతా ఉంటే యాక్సిడెంట్లు జరుగుతూ ఉంది. అట్లా కాకుండా ప్రైవేట్కి ఇచ్చేస్తే వాడు ఎవడు 25,000 ఇస్తాడు, లైసెన్స్ ఇచ్చేస్తాడు, ఎవడు 20,000 ఇచ్చేస్తే వాడికి వెహికల్ ఫిట్నెస్ ఇచ్చేస్తాడు. కాబట్టి ఆ రోజు ఏంది పరిస్థితి? కాబట్టి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది స్ట్రేటుగా ప్రజలను దృష్టిలో పెట్టుకోండి, మీకు ఓటేసిన ప్రజలను దృష్టిలో పెట్టుకోండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని ఊరు అడిగేవాళ్ళేరని మీరు విర్రవీగితే మాత్రం తగిన బుద్ధి చెప్పుతాము. ఈరోజు వెహికల్ టెస్ట్ ఉంది, ఇక్కడ మన ఆర్టీఓ అధికారులు కూడా ఉన్నారు. ఒక స్కూల్.